జై శ్రీమన్నారాయణ.
ఆ మహర్షులందరూ కూడా ఈ రకంగా అనుకుంటున్నారు. కొడుకా కొడుకా అంటూ కుమారుణ్ణి తలుచుకుంటూ ఏడ్చి ఏడ్చి దశరథ మహారాజు చనిపోయాడు. ఇప్పుడు మనకి రాజు లేడు, రాముడు లేడు. ఇక భరత శత్రుఘ్నుల ఇద్దరూ అయోధ్యలో లేనే లేరు. వారిద్దరూ కేకయ దేశములో ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరినైనా అత్యవసరంగా రాజును చేయాలి ఈ రాజ్యానికి. ఎందుకంటే రాజు లేనటువంటి రాజ్యము నాశనమైపోతుంది అని ఆ మహర్షులందరూ కూడా రాజు లేనటువంటి రాజ్యములో ఎట్లాంటి ఉపద్రవాలు వస్తాయో ఒక్కొక్కరు ఒక్కొక్కరు తమ తమ అభిప్రాయాలని చెబుతూ ఉన్నారు. నారాజే జనక నారాజే జనపదే అభివర్షతి పర్జన్యః. రాజు లేనటువంటి రాజ్యములో వర్షాలే పడవు. నారాజకే జనపదే బీజముష్టి ప్రకీర్యతే. వర్షాలు పడకపోతే విత్తనాలు చల్లరు. నారాజకే జనపదే పితుఃపుత్రో భార్యా వా వర్తతే వశే. కుటుంబాలన్నీ చెల్లా చెదరైపోతాయి రాజు లేనటువంటి రాజ్యములో. నారాజకే ధనం నాస్తి. రాజు లేనటువంటి రాజ్యములో ధనముండదు, క్రయ విక్రయాలు ఉండవు, వ్యవహారాలు ఉండవు, బంధుత్వాలు ఉండవు, కుటుంబాలన్నీ చెల్లా చెదరైపోతాయి. నారాజకే జనపదే కారయతి సభాం నరాహ. సభలు నిర్వహించరు, ఉద్యానవనాలు కట్టరు, దేవాలయాలు కట్టరు. ఎందుకంటే ఉద్యానవనాలు దేవాలయాలు అన్నీ కూడా దుష్టులు దుర్వినియోగము చేస్తారేమోనని ఎవరూ ముందుకు రారు. రాజు లేనటువంటి రాజ్యములో దేవాలయాలు కూడా ఉండవు. నారాజకే జనపదే యజ్ఞశీలా ద్విజాతయః. రాజు లేనటువంటి రాజ్యములో యజ్ఞాలు జరగవు, ఇంద్రియ నిగ్రహము ఉండదు, వేదము పఠించేటటువంటి వారు ఉండరు. అలా నారాజకే జనపదే రాజు లేనటువంటి రాజ్యములో సంపన్నులు ఉండి కూడా యజ్ఞయాగాదులు ఒకవేళ ఎవరైనా చేసినా అలా చేసినటువంటి బ్రాహ్మణోత్తములకి దక్షిణలే ఇవ్వరు. ఈ విధంగా దేవతా ఉత్సవాలు జరగవు రాజు లేనటువంటి రాజ్యములో.
తీర్థయాత్రలు జరగవు రాజు లేనటువంటి రాజ్యములో. కళాకారులు ఉండరు రాజు లేనటువంటి రాజ్యములో. ఎటువంటి కళలకి కూడా గౌరవము దక్కనే దక్కదు రాజు లేనటువంటి రాజ్యములో అని ఒక్కొక్క ఒక్కొక్క మహర్షి తమ తమ అభిప్రాయాలని వెల్లడిస్తూ ఉన్నారు రాజు లేనటువంటి రాజ్యాన్ని గురించి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.